రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కందుకూరు అసెంబ్లీ అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు గారిని సైకిల్ గుర్తుపై మీ ఓటు ముద్రను వేసి గెలిపించండి.
ముఖ్య ఉద్దేశం వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు నిన్న ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఉలవపాడు గుంటూరు రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎవరో ముగ్గురు రెడ్లను పంపించి ఈ నియోజకవర్గంలో రెడ్లు విన్నారు. నేను ఈ సందర్భంగా వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా, మీరు ఈ రాష్ట్రంలో దేశంలో పరిచయం లేని వ్యక్తి విజయసాయిరెడ్డి గారు, దేనిలో పరిచయం లేని వ్యక్తి మీ అందరికీ కూడా తెలుసు. ఈ రాష్ట్రంలో ఎట్లా సంపదను దోచుకోవాలి, ఈ రాష్ట్రంలో వనరులను ఏ విధంగా దోచుకోవాలి, దాంట్లో ఫస్ట్ మార్క్ ఎవరికైనా ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన గురువు గారైన విజయసాయి రెడ్డి గారికి. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో పదహారు నెలలు జైలుకు ఎందుకు పోవాల్సి వచ్చిందో ముందు ఈ పార్లమెంటు నియోజకవర్గాల్లో నువ్వు ఒకసారి చెప్పి, నువ్వు రాముల వారి గుళ్ళు కట్టించినందుకు జైలుకి వెళ్ళావా పదహారు నెలలు? ఈ రాష్ట్రంలో అనేక వక్ర మార్గాల్లో ధన వ్యామోహంతో ఈ రాష్ట్రంలో అనేక చాటు చీకటి సామ్రాజ్యాన్ని స్థాపించి చీకటి కంపెనీలు తయారు చేసి ఎన్ని అవినీతి కార్యక్రమాలు ఎన్ని కేసులు ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా ఈ విజయసాయి రెడ్డి గారికి లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. ఈ దేశంలో దొంగల పార్టీ ఏదనేది మనందరికీ కూడా తెలుసు. నిద్రలేస్తే ఈ రాష్ట్రంలో ఖనిజ సంపద, గ్రానైట్ మైనింగ్, శాండు, చివరికి పేదవాడు దాగే మద్య వ్యాపార కంపెనీలు కూడా సామ్రాజ్యాన్ని స్థాపించి ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం కంపెనీలు ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ప్రచారాల్లో మద్యపాన నిషేధం అని చెప్పి మీ ముఖ్యమంత్రి గారు చెప్తే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒక్కొక్క గ్రామానికి పది బెల్ట్ షాపులు పెట్టింది విజయసాయి రెడ్డి గారికి కనపడడం లేదు. ఏది దొంగల పార్టీ? ఈరోజు సారాయి వ్యాపారం, పేదవాడు తాగే మద్యం వ్యాపారం, ఈరోజు గ్రామాల్లో ఉండే శాండ్ అమ్ముకుంటుంది ఎవరు? అలాగే ఈరోజు గ్రామాల్లో ఎక్కడన్నా గ్రానైట్ బిజినెస్ చేసుకునే వాళ్ళు, ఇలాంటి మీరు ఒక దొంగల ముఠాగా తయారయ్యి ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు, అలాగా నలుగురు ఐదుగురు ఈ రాష్ట్ర ఖనిజ సంపదనందరితో కూడుకున్న అతి పెద్ద ఈ రాష్ట్రంలో రెండో రెవెన్యూ డివిజన్ని సర్వనాశనం చేసి ఈ రెవెన్యూ డివిజన్కి ఉనికి లేకుండా చేసిన వ్యక్తుల్లో ప్రథమ ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ వైఎస్ మన విజయసాయి రెడ్డి గారు. ఇటువంటి వ్యక్తులు వచ్చి ఏదో డబ్బుల గురించి మాట్లాడడం, మీకు నిద్ర లేస్తే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకొని తినాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా బడుగు బలహీన వర్గాల ఏదైతే ఉపాధి అవకాశాలు కూడా మీకే దోచుకొని పెట్టాలి, లాస్ట్కు పేదవాడి దగ్గర మద్య వ్యాపారం, ఇసుక వ్యాపారం చేసి మీరు మళ్ళా తెలుగుదేశం పార్టీ గురించి ఏదో ముగ్గురు రెడ్లు వచ్చారు, ఇవన్నీ కూడా మీరు చేస్తున్న కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ మేము చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో మీరు అనేక అసాంఘిక కార్యక్రమాలు ఇక్కడ చేస్తా ఉన్నారు. మేము చెప్పదలుచుకుంటే మీ ఎమ్మెల్యే గారు, మీకు ఎవరైతే వైసీపీ అభ్యర్థి ఉన్నారో మీరు చేసిన ఘనకార్యాలు కనిగిరి నియోజకవర్గంలో అనేక మంది దళితుల మీద దాడులు, అనేక మంది విలేకరుల మీద దాడులు ఏ విధంగా చేశారో అవన్నీ కూడా మేము చెప్పాల్సి వస్తుంది. నీ నేర చరిత్ర రోజు చెప్పినా కూడా పుస్తకాలు రాసుకోవచ్చు అని విజయసాయి రెడ్డి గారు గుర్తించుకోవాలని, ఈ నియోజకవర్గం ఒక ప్రశాంతమైన నియోజకవర్గం, దొంగలు వచ్చి పడ్డారు. ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటున్నా, ఈ దొంగల్ని తారి కొట్టకపోతే ఈ నియోజకవర్గంలో కూడా విష సంస్కృతి వస్తుందని చెప్పి ఈ దొంగల్ని పారద్రోలాల్సిన అవసరం ఈ నియోజకవర్గ ప్రజలందరి మీద ఉందని చెప్పి, లేకపోతే మనం ప్రశాంతంగా బతకలేం. వీళ్ళ ఆలోచన విధానం ఈరోజు వైజాగ్ని మనం అందరూ కూడా తెలుసు. విజయసాయి రెడ్డి గారి అక్రమ అక్రమార్జనకి వందలాది ఎకరాలు కబ్జాకు గురై ఉన్నాయి. మళ్ళా రేపు తెలుగుదేశం పార్టీ ప్రచారం మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఈ నియోజకవర్గ ప్రజలు వన్ సైడ్గా ఉన్నారు. అందరూ కూడా లోకల్ అభ్యర్థులు, మంచి వ్యక్తులు. మాకు ఏ గ్రామానికి పోయినా వందలాది మంది తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నారు. జన సైనికులు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. మీ అందరికీ ఈ వైసీపీ నాయకులకి ఈ సందర్భంగా నేను ఒక్కటే చెబుతా ఉన్నా, ఘోర పరాభవం కందుకూరు నియోజకవర్గంలో మీకు జరగబోతా ఉంది. ఈ నియోజకవర్గ ప్రజలు చాలా తెలివికైన వాళ్ళు. మీరు చెప్పే అరాచకుల్ని ఈ నియోజకవర్గంలో యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. ఇక్కడ మంచి సౌమ్యులైన నాయకత్వాన్ని ఎన్నుకునే తెలివితేటలున్న కందుకూరు నియోజకవర్గ ప్రజలు మంచి రేపు మే పదమూడున జరుగుతున్న ఎలక్షన్లో, సార్వత్రిక ఎలక్షన్లో ఘన తీర్పు ఇవ్వబోతున్నారు. దానికి ఎగ్జాంపులే నిన్న జరిగిన పోస్టల్ బ్యాలెట్లు నాలుగు, ఐదు, ఆరు, ఏడు తారీఖులు జరిగిన పోస్టల్ బ్యాలెట్లు కూడా ఈరోజు పోస్టల్ బ్యాలెట్లు ఓటింగ్ చేసిన సోదరులకి సోదరిమణులందరికీ మీరు చేసిన మంచి పని, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు తీసుకున్న నిర్ణయానికి మీ అందరికీ ఓట్లు వేసినటువంటి సోదరులకి సోదరులందరికీ చేతులెత్తిన.
రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కందుకూరు అసెంబ్లీ అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు గారిని సైకిల్ గుర్తుపై మీ ఓటు ముద్రను వేసి గెలిపించండి.